అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం, మంగళవారం ఎంతో ప్రత్యేకమైన రోజులని భావిస్తారు. ముఖ్యంగా ఈ రెండు రోజులు మహిళలు పెద్ద ఎత్తున మంగళగౌరి వ్రతాన్ని, వరలక్ష్మీ వ్రతాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈ క్రమంలోనే ప్రతి శుక్రవారం మహిళలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. నిజానికి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. ఆ రోజు వీలు కాని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏదో ఒక శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల మహిళలు తమ పసుపు కుంకుమలు 10 కాలాల పాటు చల్లగా ఉండటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం వారిపై ఉండి వారికి ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సకల సంపదలు పెరుగుతాయని భావిస్తారు. మరి ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజు ఎలాంటి పనులు చేయాలి మరియు ఏ విధమైనటువంటి పనులు చేయకూడదో అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం రోజు చేయకూడని పనులు. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజు మనం వరలక్ష్మీ వ్రతం చేయకున్నా ఇతరుల ఇంటిలో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళేవారు పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు. వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మన మనసు మొత్తం అమ్మవారిపై ఉంచాలి. వ్రతం ఆచరించిన వారు ఆ రోజు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. ఏ విధమైనటువంటి నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల అమ్మవారి కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. వరలక్ష్మీ వ్రతం రోజు చేయాల్సిన పనులు. వరలక్ష్మీ వ్రతం రోజు మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. వరలక్ష్మీ వ్రతం చేసేవారు ముందు రోజు నుంచి తన భాగస్వామికి తప్పకుండా దూరంగా ఉండాలి. వరలక్ష్మీ వ్రతం రోజు ఉదయమే నిద్రలేచి పూజ గది మొత్తం శుభ్రం చేసుకుని అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి పూజ చేయాలి. పూజ చేస్తున్నంతసేపు మన మనసుని మొత్తం అమ్మవారిపై ఉంచి పూజ చేయటం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవడం లేదా వినడం చేయాలి.
ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం చేసేవారు ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అలాగే ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి. పూజ అనంతరం ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి వాయనం ఇవ్వాలి. భక్తి శ్రద్ధలతో ఈ నియమాలను పాటిస్తూ వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల అమ్మవారి కృప మనపై ఉంటుంది. ఈ వరలక్ష్మీ వ్రతం చేయడం వలన అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.